chattam TVకి స్వాగతం. మనం ఈరోజు కామారెడ్డి జిల్లా బాన్సువాడ మున్సిపల్ కేంద్రంలో ఉన్నాం. మన ఈరోజు ఏంటంటే బాన్సువాడ బీఆర్ఎస్ సీనియర్ పార్టీ నాయకులు బాన్సువాడ మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ జుబేర్ గారితో ఉన్నాము. అయితే తనతో మాట్లాడే ఉద్దేశం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అధికారం వెళ్ళిపోయిన తర్వాత పరిస్థితులు ఎట్లున్నాయి, అది బీఆర్ఎస్ పార్టీని ఎలాంటి అభివృద్ధి దిశలో తీసుకోగలుగుతారని, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ప్రధాన వ్యక్తి, ప్రధాన స్పీకర్గా పనిచేసిన వ్యక్తి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉన్నాయి, దాంతో మాట్లాడి చర్చిద్దాం. అసలు ఎలా ఉంది పరిస్థితి మాట్లాడదాం. ఓకే సార్, నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, మీరు బీఆర్ఎస్ పార్టీ గురించి చెప్పండి. ఇప్పుడు అసలు పరిస్థితి ఎట్లా ఉంది బాన్సువాడలో బీఆర్ఎస్?
ఈ chattam tv ప్రజలకు అందరికీ నమస్కారాలు. బీఆర్ఎస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మనందరికీ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. గత మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్ గారి ఆశీస్సులతోని గతంలో గవర్నర్లు pocharam srinivas reddy స్పీకర్ పదవి ఉన్నప్పుడు కేసీఆర్ గారి ఆశీస్సులతో మన దగ్గర బాన్సువాడలో 10,000 నుంచి 12,000 కోట్లు నమ్మిన వంటగా పక్క సీట్లు కూర్చోబెట్టుకున్నారు. కానీ అనుకోకుండా అధికారం వల్ల ఈ మధ్యలో అతడి పార్టీ కాంగ్రెస్ పార్టీలో పోవడం జరిగింది. ఎందుకు పోయిండో కార్యకర్తలు చెప్పకుండా, క్యాడర్ అడగకుండా, ఎవరు తెలకుండా పోవడం జరిగింది. సరే, పోయిన దానికి అతని విజ్ఞప్తి వదిలిస్తున్నాం. ఇక్కడ బాన్సువాడ పట్టణంలో కానీ కాన్స్టిట్యూన్సీ లెవెల్ కానీ బీఆర్ఎస్ పార్టీ చాలా కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు తోడు. ఎందుకంటే కేసీఆర్ చేసిన ప్రతి ఒక్క పథకం ప్రతి ఇంటికి ఒక లబ్ధి చేరింది. ఇటు ఏదైనా కానీ రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్ కానీ, కేసీఆర్ కిట్టు కానీ, ఏవైనా సరే ప్రతి ఒక్కటి అనుకుంటే వాళ్ళకి ఇంటికి చేరినాయి. కనుక ప్రతి ఇంటికి చేరిన ప్రతి ప్రజల్లో కేసీఆర్ అనే మాట, కార్యకర్తకు జెండా అనే ఉంది. ప్రతి పల్లెల్లో ఇప్పుడు మన కాన్స్టిట్యూన్సీ లెవెల్లో చాలా మంది యూత్ పిల్లలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. ఒకటే మాట అంటున్నా, బీఆర్ఎస్ పార్టీకి మీరు యూత్ రావాలి, ముందుకు తరలి రావాలి. కేసీఆర్ జెండా మన కండలాగా మనం అందరము ఏకమై పోరాడాల్సిన సమయం బాన్సువాడలో ఉంది కనుక నేను చెప్తున్నా.
ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే ఆయన నేను చనిపోయే వరకు టీఆర్ఎస్ పార్టీలో ఉంటా, నాకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చిర్రు అని చెప్పి పోచారం అన్నారు. మరి ఇప్పుడు అంటే అకస్మాత్తుగా వెళ్ళిపోవడం పార్టీ పునర్నిర్మాణం ఎలా చేస్తారు? అంటే ఆయన వెళ్ళడం ఎంతవరకు మీరు సమంజసం ఉన్నారు?
ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఏడుకొండల మీద స్వామి దగ్గర సార్ మీ సచ్చిందాక మీతోనే ఉంటా అని చెప్పడం జరిగింది. వాస్తవంగానే కానీ ఈ అతని విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఆ ఏడు కొండలే ఆ దేవుడే అతన్ని చూసుకుంటాడు కనుక మేము అతని గురించి ఎక్కువ మాట్లాడే అవసరం లేదు. ఈ ఈ ఈ మాటని బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ చూస్తున్నారు. ఎందుకంటే ఆ మాట అక్కడ అన్నారు, సార్ సచ్చిందాక మీతోనే ఉంటా, మీకు ఎప్పుడు మర్చిపోనని అన్నాడు. కానీ అతని ఆ సారు ఆ పోచారం శ్రీనివాసరెడ్డి గౌరవనీయులు వాళ్ళకి విజ్ఞతకి వదిలేస్తున్నాం.
ప్రధానంగా ఇంకా ఇప్పుడు పార్టీ అంటే ప్రస్తుతం ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్న బాజిరెడ్డి గోవర్ధన్ కావచ్చు, బాజిరెడ్డి గోవర్ధన్ సారథ్యంలో మీరు ఎలా పార్టీని ముందుకు తీసుకెళ్తారు?
మా దగ్గర మొన్న రైతు ధర్నా కార్యక్రమానికి బాజిరెడ్డి గారు గౌరవనీయులు గతంలో మాకు ఇక్కడ శాసనసభ్యులుగా చేశారు. పోచారం శ్రీనివాసరెడ్డికి ఓడగొట్టిన నాయకుడు అంటే బాజిరెడ్డి గారు అనొచ్చు. ఎందుకంటే అతడు బాజిరెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో టైంలో పనిచేశారు. ఇక్కడ అక్కడ అతడు చేసిన కొన్ని కాలువలు కానీ నిజాం సార్ కానీ బాగానే చేశారు. అతడు ఒక ప్రజల్లో రైతులకు ఏం చేయాలి అనే ఆలోచన, ఆ రైతుకు రాజు చేయాలనే ఆలోచనతోని అప్పుడు కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది బాజిరెడ్డి గారు. బాన్సువాడకు వచ్చినప్పుడు సార్ మేము welcome, మీరు రావాలా, మేము స్వాగతిస్తామని చెప్పింది సార్కు. సార్ వచ్చి ఆ ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఆ ధర్నా రైతు ధర్నా ఏదైతే చెప్పినామో రైతులకు 2 లక్షలు రుణమాఫీ చేస్తానని మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15 లోపు మీ అకౌంట్లో వస్తాయని చెప్పిండు. ఇప్పటిదాకా 2 లక్షలకు 40%కే రుణమాఫీ చేసి 19,000 కోట్లు వేయడం జరిగింది. ఒక్కొక్క మంత్రి 31,000 కోట్లు కావాలంటారు, ఇంకొక మంత్రి ఏమో 40,000 కోట్లు కావాలంటారు. ఇలా ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి వీళ్ళు ఏం మాట్లాడినా వీళ్ళకి అవగాహన లేదు. రైతులకు చాలా బ్యాంక్ చుట్టూ తిరిగి కాళ్ళ చెప్పులు అరుతున్నాయి. ఏమంటే ఆధార్ కార్డు లేదు, మీ ఆధార్ కార్డు లింక్ కాలే, పాస్బుక్ లేదని రైతులకు మబ్బు పెడుతున్నారు. ప్రతి ఒక్క రైతుల పక్షం నుండి బీఆర్ఎస్ పార్టీ పోరాడతాం, వాళ్ళ మెడల్ మంచి అయినా మేము 2 లక్షల రుణమాఫీ అయిందాక పోరాడుతుంటాం. ఎక్కడన్నా రాకపోతే ఇంకా కొన్ని రోజుల తర్వాత ప్రజల పక్షం నుండి పోరాడతాం. ఇప్పుడాక రైతు భరోసా ఇయ్యలే, 15,000 ఇస్తామన్నారు. ఇంకా నెల అయితే సీజన్, పంటల సీజన్ అయిపోతుంది, ఇంకెప్పుడు ఇస్తారు? ఇక్కడ బాన్సువాడ శాసనసభ్యులు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మొన్ననే రైతు సలహాదారుగా పేపర్లో రావడం జరిగింది. ఇక్కడ ఆగ్రో చైర్మన్ గౌరవనీయులు కాసుల బాలరాజు గారు ఉన్నారు. వీళ్ళిద్దరు రైతులకు సంబంధించిన సబ్జెక్టే. వీళ్ళు రైతుల గురించి చెప్పినప్పుడు ఆ 2 లక్షల రుణమాఫీ ఇక్కడ కాన్స్టిట్యున్సీ కానీ రాష్ట్రంలో కానీ ఇప్పించాలని చెప్పాలి. అదే కాకుండా రైతు బంధు ఇంకా నెల అయితే అయిపోతుంది సార్, ప్రజలు రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు, ఇప్పించాలని చెప్పి ఎవరు వీళ్ళిద్దరు ఇప్పటిదాకా సీఎంకు మాట్లాడిన రోజులు లేవు. సీఎం గారు ఒక మాట్లాడతారు, అతను భాష ఎట్లుంటా అంటే విచక్ష అనుచిత వాక్యాలు ఉంటాయి అతనికైతే. ఏంటంటే అది మాట్లాడుతుంటారు. మొన్న అసెంబ్లీలో మన మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏ జరిగినా ఈ తెలంగాణ ప్రజలు ఇక్కడ మొత్తం అందరు చూస్తున్నారు. సమయం వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చేయాలో ఆ తీర్పిస్తారు.
అదేవిధంగా సార్ ఇప్పుడు మన కవితక్క మేడం ఇప్పుడు విడుదలయ్యారు కదా సార్, అంటే మనం
ఒక్క నిమిషం సార్.
ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ తరఫున నమస్కారాలు. బాన్సువాడ ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ పరిస్థితుల్లో గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డికి కేసీఆర్ గారి ఆశీస్సులతో స్పీకర్గా ఉన్న స్పీకర్ గారు గెలవరనే ఒక రాష్ట్రంలో తపనుండా, అట్లా కాకుండా బాన్సువాడ ప్రజలు, కాన్స్టిట్యూన్సీ ప్రజలు చరిత్ర తిరిగి రాసి మెజార్టీతో గెలిపించడం జరిగింది, 20,000 చిల్లర మెజార్టీతోని. ఎందుకంటే ఒక చరిత్ర రాయగలిగారు ఇక్కడ. ఎందుకంటే గౌరవనీయులు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆశీస్సులతోని బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ 10,000 నుంచి 12,000 కోట్లతోని అభివృద్ధి జరిగింది. ఎందుకంటే కేసీఆర్ గారు అంటే సార్కు చాలా అభిమానం ఉండే, బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ అంటే ఎక్కువ ప్రేమ ఉండే కనుక కేసీఆర్ గారు బాన్సువాడకు చాలా నిధులు ఇచ్చారు. అందులో డబుల్ బెడ్రూమ్లు ఒక 12,000 దాకా ఇవ్వడం జరిగింది. అది కాకుండా చాలా ఏవైనా చెక్ డ్యామ్లు కానీ, అక్కడ రైతులకు సంబంధించిన కానీ, ఇక్కడ వ్యవసాయానికి సంబంధించిన కానీ, సబ్స్టేషన్లు కానీ, మళ్ళా అవసరం పడితే ప్రజలకు మౌలిక సదుపాయాలు సంబంధించిన రోడ్లు, డ్రైన్లు, సీసీ రోడ్లు ఇవన్నీ గతంలో ఎక్కడ లేని విధంగా బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ డెవలప్ చేయడం జరిగింది. అది ఎప్పుడు కేసీఆర్ గారి ఆశీస్సులతోని బాన్సువాడ డెవలప్ చేయడం జరిగింది. ఎందుకంటే సారు కేసీఆర్ గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఒక మంచిగా నమ్మిన వంటగా పక్క సీట్లో కూర్చోబెట్టుకున్నారు. కానీ అనుకోకుండా అనికారణం వల్ల ఈ మధ్యలో అతడి పార్టీ కాంగ్రెస్ పార్టీలో పోవడం జరిగింది. ఎందుకు పోయిండో కార్యకర్తలు చెప్పకుండా, క్యాడర్ అడగకుండా, ఎవరు తెలకుండా పోవడం జరిగింది. సరే, పోయిన దానికి అతని విజ్ఞప్తిగా వదిలిస్తున్నాం. ఇక్కడ బాన్సువాడ పట్టణంలో కానీ కాన్స్టిట్యూన్సీ లెవెల్ కానీ బీఆర్ఎస్ పార్టీ చాలా కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు తోడు. ఎందుకంటే కేసీఆర్ చేసిన ప్రతి ఒక్క పథకం ప్రతి ఇంటికి ఒక లబ్ధి చేరింది. ఇటు ఏదైనా కానీ రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ జరుగుతున్నాయి. ఏమనంటే ఆధార్ కార్డు లేదు, మీ ఆధార్ కార్డు లింక్ కాలే, పాస్బుక్ లేదని రైతులకు మబ్బు పెడుతున్నారు. ప్రతి ఒక్క రైతుల పక్షం నుండి బీఆర్ఎస్ పార్టీ పోరాడతాం. వాళ్ళ మెడల్ మంచి అయినా మేము 2 లక్షల రుణమాఫీ అయిందాక పోరాడుతుంటాం. ఎక్కడన్నా రాకపోతే ఇంకో కొన్ని రోజుల తర్వాత ప్రజల పక్షం నుండి పోరాడతాం. ఇప్పుడాక రైతు భరోసా ఇవ్వలే, 15,000 ఇస్తామన్నారు. ఇంకా నెల అయితే సీజన్, పంటల సీజన్ అయిపోతుంది, ఇంకెప్పుడు ఇస్తారు? ఇక్కడ బాన్సువాడ శాసనసభ్యులు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మొన్ననే రైతు సలహాదారుగా పేపర్లో రావడం జరిగింది. ఇక్కడ ఆగ్రో చైర్మన్ గౌరవనీయులు కాసుల బాలరాజు గారు ఉన్నారు. వీళ్ళిద్దరు రైతుకు సంబంధించినది.
సబ్జెక్టే. వీళ్ళు రైతుల గురించి చెప్పినప్పుడు ఆ 2 లక్షల రుణమాఫీ ఇక్కడ కాన్స్టిట్యున్సీ కానీ రాష్ట్రంలో కానీ ఇప్పించాలని చెప్పాలి. అదే కాకుండా రైతు బంధు ఇంకా నెల అయితే అయిపోతుంది సార్, ప్రజలు రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు, ఇప్పించాలని చెప్పి ఎవరు వీళ్ళిద్దరు ఇప్పటిదాకా సీఎంకు మాట్లాడిన రోజులు లేవు. సీఎం గారు ఒక మాట్లాడతారు, అతను భాష ఎట్లుంటా అంటే విచక్ష అనుచిత వాక్యాలు ఉంటాయి అతనికైతే. ఏంటంటే అది మాట్లాడుతుంటారు. మొన్న అసెంబ్లీలో మన
స్టార్ట్. కవితక్క మేడం రీసెంట్గా జైలు నుంచి, తిహార్ జైలు నుంచి విడుదల కావడం జరిగింది. దాన్ని బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మీరు ఎలా చెప్తారు? అంటే స్వాగతిస్తున్నారా? అసలు ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
కవితక్క గారు జైలు నుంచి బెయిల్ దొరకటం, సుప్రీంకోర్టులో బెయిల్ దొరకటం స్వాగతిస్తున్నాం. ధర్మంగా ఉంది కనుక న్యాయస్థానం న్యాయం తీర్పిచ్చింది అని స్వాగతిస్తున్నాం. కొన్ని పార్టీలు అక్కడ కేంద్రంలో ఉన్న వివిధ పార్టీల వల్ల కావాలని లిక్కర్ కేసులో ఆమెకు ఇరికేయడం జరిగింది. ఏం చేయకున్నా కానీ ఆమె ఎట్లా అంటే తెల్లటి కాగితంలాగా ఆమె కొన్ని రోజుల తర్వాత మాణిక్యం, మన మట్టిలో మాణిక్యాలు ఉంటాయి అన్ని ముత్యంలాగా ఆమె బయట వస్తుందని నేను చెప్తున్నా. మనం బీఆర్ఎస్ పార్టీ తరపున చెప్తున్నాం అక్కకు. కవిత అక్క అంటేనే మన తెలంగాణ ఆడపడుచులకు ఒక బతుకమ్మ పండుగని, బతుకమ్మ అంటే కవితక్క, కవితక్క అంటే బతుకమ్మ అనే జాగృతి పెట్టి పెద్ద ఎత్తున ఆమె ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇక్కడ కాకుండా విదేశాల్లో చేయడం జరిగింది. కవితక్క అంటేనే ఒక తెలంగాణ ఉద్యమంలో ఒక భాగంగా ఆమె చేసిన సేవలు చాలా ఉన్నాయి. ఎంత చెప్పినా ఆమె గురించి తక్కువనే. ఎందుకంటే కవితక్క అంటే తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ఆడపడుచులకు చాలా అభిమానం. కవితక్క సుప్రీంకోర్టులో బెయిల్ దొరుకుతాం, మేము స్వాగతిస్తున్నాం. కవితక్కకు బాన్సువాడ పటానా బీఆర్ఎస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
లిక్కర్ స్కామ్లో నుంచి బయటకు వచ్చి స్వీట్లు పంచుకోవడం అని చెప్పి కొంతమంది హైదరాబాద్లో కాంగ్రెస్ నేతలు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని విషయంలో ఏంటంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు మొన్నదాకా ఏమంటారు, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళతోని బీఆర్ఎస్ పార్టీ ములాఖాత్ అయిందని చెప్తారు. బీజేపీ వాళ్ళు ఏమంటారు, బీఆర్ఎస్ కాంగ్రెస్ ములాఖాత్ అని చెప్తారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడడానికి వాళ్ళకి విధానాలు లేవు. పార్టీ అంటే ఒక ఎజెండా ఉంటుంది, ఎజెండా కట్టుబడిన వాడే లీడర్ అంటారు. మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి వర్కింగ్ ప్రెసిడెంట్ సారథ్యంలో నడుస్తున్న పార్టీ. పార్టీ ఒక క్రమశిక్షణ పార్టీ, దానికి ఒక సిద్ధాంతాలు కట్టుబడి ఉన్న పార్టీ కనుక వాళ్ళు చెప్పే మాటలకు వాళ్ళ విజ్ఞప్తిని బదిలిస్తున్నాం. కానీ ఇప్పుడు కవితక్కకు సుప్రీంకోర్టులో అక్కడ ధర్మం ఉంది కనుక న్యాయం మాది ఖచ్చితంగా ఆమె బెయిల్ దొరికింది. మేము ఇప్పుడు ఆశిస్తున్నాము కొన్ని రోజుల తర్వాత అవి ఆమె క్లీన్ చీట్గా ఆమె బయట వెళ్తుంది, ఆమె ఏం తప్పు చేయలే. కావాలనే కొన్ని పార్టీలు ఆమె కక్ష కట్టి, కేసీఆర్ మీద కక్ష కట్టి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ని బీఆర్ఎస్ పార్టీ పెట్టి పక్క రాష్ట్రాలు పోయి అక్కడ పోటీ చేస్తున్నారు. ఈ పార్టీ వ్యాపిస్తుంది, ఇక్కడికి దాకానే ఇక్కడ క్లోజ్ చేయాలనే వాళ్ళకు ఒక భావన పుట్టి కావాలని ఈమెకు ఎంపీ ఎలక్షన్ కంటే ముందు పంపించడం జరిగింది.
ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జున గతంలో కూడా కేసీఆర్ హయాంలో నోటీసులు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వచ్చి డిమాలిష్ కూడా మొత్తం కూల్చేయడం జరిగింది. అదే రేవంత్ రెడ్డి అయితే హైడ్రా సంస్థ ద్వారా దీన్ని చేయడం జరుగుతుంది. ఇదే హైడ్రా సంస్థ కామారెడ్డి కావచ్చు, కొన్ని జిల్లాలు ఆదిలాబాద్, నిజామాబాద్ కొన్ని ప్రాంతాలను కూడా గుర్తించడానికి కసరత్తు చేస్తున్నారు. దానిపై ఎట్లా అంటారు సార్, హైడ్రా సంస్థ గురించి చెప్పండి మీరు.
ఇప్పుడు అది నడిచేది ఇప్పుడు మన దగ్గర లేదు. ప్రజెంట్ నడిచేది మన హైదరాబాద్ సిటీలో, తెలంగాణలో నడుస్తుంది ఎఫ్టీఎల్ అంటే. అంటే దానికి సంబంధించింది ఆ చెరువు పక్క పొంటి భూములు ఎవరైనా కబ్జా చేసినట్లయితే దాని మీద ఒక సంస్థ, ఒక అధికారం పెట్టి ఎంక్వైరీ చేయాలి. ఫస్ట్ ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఇది ఈ సీకం భూమి ఇట్లా కబ్జా చేసిర్రు, ఈ భూమి కబ్జా చేసిర్రు, ఇది మన చెరువు నుంచి ఒక 100 మీటర్ దూరంలో కట్టాలి, ఇవన్నీ చెప్పాలి. చెప్పకుండా చేయకుండా ఈ గూగుల్ మ్యాప్స్ చూసేసి అధికారులు చెప్పేసి అవన్నీ గులగొడుతురు. ప్రజలకు కానీ అక్కడ పెద్దోళ్ళకు కానీ గరీబ్ వాళ్ళ ఆస్తులు నష్టం చేయకుండా ఒకసారి నోటీసులు ఇచ్చి సమాచారం ఇచ్చిన తర్వాత ఏదైనా గులగొట్టాలి. కానీ వాళ్ళు ఏదైనా కోర్టుల నుంచి ఎందుకు గులగొట్టిరని మొన్న ఒక నాగార్జున గారి గులగొట్టినప్పుడు కోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఎందుకంటే స్టే ఇచ్చింది. స్టే వచ్చినాక అక్కడ అడ్రా సంస్థ వాళ్ళు ఏదైతే ఉంటుందో వాళ్ళు గులగొట్టడం జరిగింది. గులగొట్టేటప్పుడు ప్రజలకు అక్కడ ఇప్పుడు చాలా రోజుల నుంచి ఉంది, ఇప్పటి నుంచి కాదు అది. సరే కబ్జా చేసిందని మీ దగ్గర ఉంటే ఒక రికార్డు తీసి ఒక కమిటీ వేసి అఖిలపక్షం అక్కడ కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ అవన్నీ పెట్టి ఒక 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 సీఎం గారు ఒక మీటింగ్ పెట్టేసి అక్కడ జరిగే ఇట్టిట్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, దీని మీద నిర్ణయం మేము తీసుకుంటున్నాం, మీరు సహకరించాలని చెప్పాలి. కానీ ఎవరు తెలకుండా ఏం చేయకుండా రాత్రి రాత్రి కొన్ని వాళ్ళే పార్టీకి సంబంధించిన ఆపుతారు, వేరే పార్టీ సంబంధించిన గులగొట్టేస్తారు.
అదే కాకుండా అక్రమ కట్టడాలు అనొచ్చు, అక్రమ నిర్మాణాలు అనొచ్చు, దీని విషయంలో మాట్లాడుతున్నాం. అయితే ఈ అసలు అధికారులు ఎలాంటి పర్యవేక్షణ లేకుండా అధికారులే ఫస్ట్ పర్మిషన్ ఇచ్చి బ్యాంక్ లోన్ తీసుకున్న అది అక్రమ డిమాలిషన్ ప్రాపర్టీస్లో వాళ్ళ మీద అధికారులు బాధ్యత వహించకుండా ఇప్పుడు ఉన్నోళ్ళు లాస్ కావడం, అంటే కొన్న వాళ్ళు లాస్ కావడం, వెంచర్లు కావచ్చు, ప్లాట్లు కావచ్చు, దీని విషయంలో ఏమంటారు?
ఇప్పుడు అధికారులు అంటే ఇప్పుడు మీరు అన్నారు, ఇప్పుడు హైదరాబాద్లో ఎఫ్టీఎల్లో గులగొడుతున్న అధికారి, అతను అధికారి సీఎం గారు చెప్పినట్లు వింటుండు. ఇప్పుడు అతని పని ఏంది? ఆ సీఎం గారు గులగొట్టమంటే గులగొడుతుండు, వేరే పని ఏం లేదు. అక్కడ న్యాయమా ధర్మమా చూడాలని అతనికి ఆలోచన వస్తే కూర్చుంటే మాట్లాడుతున్నా, చర్చిస్తుండే, అని చేస్తుండే. సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు, ఫస్ట్ గులగొట్టేసిన అదే రాను, అతను అదే పని చేస్తుండు. వాళ్ళు చేసే పని అధికారి ఏంటంటే ఇక్కడ చెప్పిన బాస్ ఏం చెప్తే అదే చేస్తారు వాళ్ళు.
Thank you sir. ఇంకొక విషయం, మనతోటి కామారెడ్డి జిల్లా బాన్సువాడ మున్సిపాలిటీలో ఉన్న సమస్యల గురించి మాట్లాడడానికి గణేష్ బీఆర్ఎస్ నాయకులు.
బీఆర్ఎస్ నాయకులు గణేష్, కాంగ్రెస్ 6 గ్యారంటీలో అట్టర్ ఫ్లాప్ అయిందని కూడా బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. దాని విషయంలో ఏమంటారు సార్?
వాస్తవం చెప్పాలంటే 6 గ్యారెంటీలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం 420 దొంగ హామీలు చెప్పి అధికారంలో వచ్చింది. ఒక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ఉన్నారో వాళ్ళు పీసీసీ వాళ్ళ అధ్యక్షులు ఉన్నప్పుడు వాళ్ళు ఏమన్నారు, డిసెంబర్ 9 నాడు 2 లక్షలు తీసుకోండి, డిసెంబర్ 2 నాడు అమ్మ 2000కు 4000 తీసుకోండి, డిసెంబర్ 9 నాడు కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు 1,16,000 తులం బంగారం తీసుకోండి, నిరుద్యోగ విభూతి కింద నిరుద్యోగ
వృత్తి.
వృత్తి కింద మీకు 4000 ఇస్తా అన్నాడు. అన్నీ ఇట్లా చెప్పుకుంటా మోసం చేసుకుంటా మహాలక్ష్మి పథకం ఒకటే మన బస్ ఫ్రీ పెట్టి అక్కడ ఆడవాళ్లకు మగవాళ్ళకు సీటు దొరకకుండా అవసరం పడితే బస్సుల సంఖ్య పెంచాలి, అక్కడ అవి పెంచకుండా అక్కడ కొట్లాడుతుంటే మన తెలంగాణ ఆడపడుచుల పరుపోతుందని ఒకసారి మనకు బాధ అనిపిస్తుంది. బస్సులు పెంచడం లేదు, ఉన్న బస్సులనే తీసుకోపోతురు బస్ ఫ్రీ అని, అది ఫ్రీ పెట్టిరు, ఒక్కరికే ఫ్రీ పెట్టిరు, మరి ఆ మహిళలకు పెట్టిరు, మగవాళ్ళేమో పెద్ద పెద్ద మనుషులు ఉన్నా కానీ సీటు దొరకచ్చినాయి సార్. ఇప్పుడు పరిస్థితి అట్లుంది. ఇంకో విషయానికి వస్తే ఇంకో పథకం వాళ్ళు ఏదైతే ఇప్పుడు ప్రజాపాలన పెట్టారో ఆ ప్రజాపాలనలో ఎన్నైతే ఫామ్ నింపారో ఇప్పుడు అంతే ఉన్నాయి. జీరో కరెంట్ బిల్ అన్నారు, సగం మందికి జీరో బిల్ వస్తుంది, కొంతమంది బిల్లే రాకొచ్చింది. ఏమనంటే రేషన్ కార్డు లింక్ అంటారు, ఆ లింక్ అంటారు, అన్నదమ్ములు వేరయ్యారు, కొన్ని కొన్ని ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మీరు ప్రజాపాలన అప్లై చేయండి, అలా చేయండి. ఇప్పుడు రేషన్ కార్డులు లేవు చాలామందికి, రేషన్ కార్డు ఇస్తామన్నది ఇయ్యకచ్చారు. చాలా ఇస్తుంటే హామీలు. ఇప్పుడు రైతు రుణమాఫీ విషయంలో రండి ఒకసారి, ఏమన్నా డిసెంబర్ 9 నాడు తీసుకోపోయి 2 లక్షలు తీసుకో. ఇప్పుడు రైతన్నకు చెప్తున్నా, రైతన్న ఇప్పుడు పోండి డిసెంబర్ 9 నాడు ఆగండి 2 లక్షలు నేను మాఫ్ చేస్తా, మొత్తం మీకు తీసుకోండి అన్నాడు. ఆగస్టు 15 పోయింది, ఇంకా చాలామంది మాఫీ కాలే, ఖాళీ 19,000 కోట్లే వాళ్ళు మాఫీ చేశారు. ఒక మంత్రి గారు చెప్తున్నారు 31,000 కోట్లు కావాలని, ఇంకో మంత్రి చెప్తున్నారు 40,000 కోట్లు అని వాళ్ళ అంచనాలు అన్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏం చేయాలో అర్థం కాక మనిషి ఒక దిక్కు నెత్తిని పట్టుకొని సోయి లేకుండా మాట్లాడుతున్నారు వాళ్ళు.
సార్.
మన మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఆడపడుచు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకు మహాలక్ష్మి పథకం 2500 ఇస్తున్నారు. ఇప్పటిదాకా చాలామంది మహిళలు చాలామంది ఎదురు చూస్తున్నారు. మన చదువుకున్న యువతులకు ఎలక్ట్రానిక్ స్కూటీలు ఇస్తున్నారు, అవి ఇవ్వడం లేదు. అసలు చాలా ఉన్నాయి దొంగ హామీలు. 420 హామీలు చెప్పి గద్దెనెక్కి మాట మార్చి ఆరాం సీట్ల మీద కూర్చుంటే ఆరాం తిరుగుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే ఇప్పటిదాకా బాన్సువాడ ఇప్పుడు మా బాన్సువాడ పట్టణంలో చూసినట్లయితే మన కాన్స్టిట్యూన్సీ లెవెల్ చూసినట్లయితే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మాజీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 10,000 నుంచి 12,000 కోట్లు వచ్చినాయి. బాన్సువాడ పట్టణానికి 650 కోట్లు వచ్చినాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక దగ్గర దగ్గర ఒక 50 కోట్లు రాలే.
ఇప్పుడు 9 నెలలు గడుస్తుంది, ఏం లేదు. ఇక్కడ ఉన్న ఇద్దరు ఇప్పుడు ఉన్న మా గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారు అందులో వెళ్ళటం జరిగింది. అభివృద్ధి గురించి అని చెప్తున్నారు. ఇక్కడ కాసుల బాలరాజు గారు ఉన్నారు, కార్పొరేషన్ గారు ఉన్నారు. వాళ్ళు ఎన్ని నిధులు తీసుకొచ్చారు వాళ్ళు చెప్పలే, వీళ్ళు ఎన్ని నిధులు తీసుకొచ్చారు ఇప్పటిదాకా ప్రెస్ మీట్ చెప్పలే, అలా చేయలే ఇప్పటిదాకా.
బాన్సువాడ మున్సిపాలిటీ పరిధిలో అంటే వైరల్ ఫీవర్స్ కానీ డెంగీ ఫీవర్స్, డెంగీ పేషెంట్స్ కూడా ఉన్నట్టు సమాచారం. అయితే దాని విషయంలో ప్రభుత్వ అధికారులు కానీ ఎలా వ్యవహరిస్తున్నారు, దాంట్లో మాట్లాడడానికి గణేష్ గారు మనతో సిద్ధంగా ఉన్నారు. సార్ చెప్పండి సార్.
సార్ నమస్కారం సార్, చట్టం టీవీకి. మాది బాన్సువాడ కాన్స్టిట్యున్సీ.
ఫస్ట్ Chattam TV
బాన్సువాడ నియోజకవర్గానికి వచ్చిన chattam tv ఛానల్ బృందానికి, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ప్రజలకు నమస్కారాలు. నా పేరు మోచి గణేష్, టీఆర్ఎస్ నాయకుని. ప్రస్తుత కాలానికి ఇది వర్షాకాలం. ఎక్కడ చూసినా డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్నా. మా గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కడ చూసినా బెడ్లు మటు ఖాళీ లేవు. ఇక్కడున్న పాలకవర్గం, సారీ కట్ చేసి, మున్సిపల్ చైర్మన్ గారు, ఇక్కడ ఉన్న పై స్థాయి నాయకులు, ఎమ్మెల్యే గారు కావచ్చు, ఇంకా నాయకులు కావచ్చు, ఏ ఒక్క రోజు కూడా పట్టించుకున్న పాపాన లేదు, ఏ గల్లీ తిరిగింది లేదు. ఇలాగే కనుక కొనసాగితే ప్రజలు చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పటికే గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్లు లేక నానా అవస్థలు పడుతున్నారు. దయచేసి ఎక్కడికక్కడ ఫాగింగ్ మిషన్లు పెట్టి పిచికారీలు చేయించండి, మోరీలు తీయించండి, చెత్తా చెదారం ఉంటే క్లీన్ చేయించండి. అసలు బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ప్రజలు, ముఖ్యంగా బాన్సువాడలో మున్సిపాలిటీది చెప్పలేనని నిధులు వస్తున్నాయి. అందులో కాస్తో కూస్తో ఈ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, పై బృందము మీరంతా కలిసి ఈ వర్షాకాలం వెళ్ళేలోపు ప్రజలను దృష్టిలో పెట్టుకొని, ప్రజల ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని, అందరూ పేదవాళ్ళే, మధ్యతరగతి కుటుంబీకులే. ఒక్కనికి ఒక డెంగ్యూ వచ్చిందంటే నిజామాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ మన ఏరియా హాస్పిటల్లో బెడ్లు ఖాళీలాగా. కాబట్టి ఇకనైనా మీరు చర్యలు తీసుకొని పరిశుభ్రంగా ఉంచండి అని చెప్పేసి మీ వంతు మీ బాధ్యతలు ఖచ్చితంగా నిర్ణయించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అదేవిధంగా బాన్సువాడ.
అంటే కొంతమంది అంటే అధికార పార్టీ నాయకుడు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అంటే వేరే పార్టీలో మారకుండా కూడా బెదిరింపులకు గురి చేస్తున్నారని కూడా ఆరోపణలు, దాని మీద ఏమంటారు?
ఇక్కడ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ పరిస్థితి ఏంటంటే వన్ మెన్ షోగా నడవాలని ఎప్పుడు, ఇప్పుడు కాదు, గత 40 సంవత్సరాల నుంచి అధికారంలో మేమే ఉండాలి, ఎదుటి పార్టీలో జెండా పట్టుకునే నాయకుడు ఉండొద్దు. ఈ ఆలోచన సరైంది కాదు. స్వేచ్ఛ మొన్ననే మనకు 15 ఆగస్టు 78వ స్వాతంత్రం మనం జరుపుకున్నాము. మనకు స్వేచ్ఛ ఉంది. ఏ వ్యక్తి ఏ పార్టీలైనా తిరగచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు, మొన్ననే మేము అంబేద్కర్ కాడ రైతు ధర్నా పెట్టినాం, మీరు 2 లక్షలు ఏకకాలంగా రుణమాఫీ చేస్తానన్నారు, చెయ్యలేరు. అందుకే మా పార్టీ పిలుపు మేరకు మాకు బాజిరెడ్డి గోవర్ధన్ గారు ముఖ్య అతిథిగా బాన్సువాడకు రావడం జరిగింది. మేము మా వంతుగా మా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఇంటింటికి తిరిగి గ్రామ గ్రామాన తిరిగి వెళ్ళినాము. బాన్సువాడకు వచ్చిర్రు. బాన్సువాడకు వచ్చిన తర్వాత కూడా టెంట్ కిందికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకు ఫోన్ చేసి బెదిరించి, నువ్వు టెంట్లో కూర్చుంటే నీకు కళ్యాణ లక్ష్మి రాదు, నీకు షాదీ ముబారక్ రాదు, నీకు ఆసరా పెన్షన్ రాదు, నీకు డబల్ బెడ్రూమ్ రాదు, ఇవన్నీ తప్పుడు ఆలోచనలు మీ ఇకనైనా మానుకోండి. ఎవరి పార్టీ వాళ్ళది. మీకు మేము వ్యతిరేకంగా వ్యక్తిపరంగా మేమేం ద్వేషిస్తలేము. కాబట్టి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన చెప్తున్నాము. మీరు అనుకుంటుండొచ్చు, మీరు కూడా ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన వాళ్ళే, మా కేసీఆర్ గారికి పాలాభిషేకాలు చేసిన వాళ్ళే. ఇక్కడ బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో 11,000 లక్షలు, 11,000 కోట్ల నిధులు వచ్చింది ఎవరి ఘనత? మా కేసీఆర్ గారి ఘనత. ఇక్కడ డబల్ బెడ్రూమ్లు కట్టింది ఎవరి కనుక? మా కేసీఆర్ ఘనత. మీరు కట్టవేసింది ఏది? మాది. బాన్సువాడలో రోడ్లు వేసింది మయ్యి. ప్రతి ఒక్క అభివృద్ధి పనిలో, ప్రతి ఒక్క దానిలో మా కేసీఆర్ హస్తం ఉంది. కాబట్టి ఇకనైనా మీరు తెలుసుకోండి. ఇప్పుడు మీరు మీ వ్యక్తిగతంగా మీ పనులు ఏమున్నాయో మాకు తెలియదు, మీరు కాంగ్రెస్లోకి వెళ్ళిర్రు కాబట్టి మా పనులు మాకు చేసుకొనియండి. నిన్న కూడా నసూలాబాద్లో, బీర్కూర్లో, కోటగిరిలో, రుద్రూర్లో ప్రతి గ్రామ గ్రామాన రైతు ధర్నాలు నడిచినాయి. మీరు ఎంత ఒక బంతిని ఎంతైతే స్పీడ్గా కొడతారో అదేవిధంగా బంతి అంత స్పీడ్గా వస్తుంది. కాబట్టి మీరు కార్యకర్తలకు బెదిరింపు కార్యక్రమాలు మానుకోండి. లేని ఎడల పబ్లిక్ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వస్తుంది.
అని చెప్పేసి ఈ సభాముఖం తెలుసుకుంటున్నాను.
Thanks అండి. అంటే అభివృద్ధి కోసము ఎవరు ఉన్నా లేకున్నా కూడా అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలి. మళ్ళీ మున్సిపల్ అధికారులు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, ఎల్లారెడ్డి కట్ చేసేది కట్ కట్.
ప్రస్తుతానికి మొన్ననే రీసెంట్గా గౌరవనీయులు పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు 37 కోట్లతోని 100 పడకల హాస్పిటల్ భూమి పూజ చేశారు. చాలా సంతోషం, ఎందుకంటే అవసరమే మన బాన్సువాడకు. కానీ ఆ 37 కోట్లు శాంక్షన్ చేసింది మట్టుకు మా కేసీఆర్. శాంక్షన్ వచ్చి లాస్ట్ ఇయర్ ఆగస్టులో 37 కోట్ల శాంక్షన్ వచ్చింది. మీరు భూమి పూజ చేసారు, ఓకే సంతోషం. ఆ ఘనత కూడా మా కేసీఆర్దే అని చెప్పేసి నేను చెప్తున్నాను.
ఇదేనండి, మున్సిపల్ అధికారులు కావచ్చు ఎవరైనా కానీ ఇప్పుడు ప్రత్యేక దృష్టి సారించి మున్సిపల్ ఉన్న సమస్యలు పరిష్కరించాలనుకుంటున్నారు. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ కోసం మేము ఎంత అంటే అంత పనిచేస్తామని చెప్తున్నారు. టీఆర్ఎస్ పార్టీకి ఎవరు వచ్చినా వెళ్ళినా మాకేం సంబంధం లేదని చెప్తున్నారు. కెమెరామెన్ రాజుతో chattam tv జిల్లా ప్రతినిధి ఆసిఫ్.
1 మినిట్.
అబ్బాయి అబ్బాయి thanks.
ఆసరా పెన్షన్ ఇంతకుముందు మా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 200 నుంచి 2000 చేసింది. ఇప్పుడు 8 నెలలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. ఇప్పటికీ వాళ్ళు 4000 చేస్తానన్నారు. 4000 చేయనవసరం లేదు బాబు. మా కేసీఆర్ గారు ఏదైతే 2000 రూపాయలు ఇస్తుండో పాపం వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు ఆ 2000తోనే పబ్బం గడుపుకునే చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పటి వరకు కొత్త పెన్షన్ ఒక్కటి కూడా వచ్చింది పాపన పోలేదు. ఇప్పటికే 1800 పెన్షన్లు బాన్సువాడ మండలంలో పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా డబల్ బెడ్రూమ్లు మా బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో 1100 డబల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు. ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరన్నా 9 నెలలలో ఎవడన్నా ఒక్కో లబ్ధిదారుడు భూమి పూజ చేసిన పాపాన పోలేదు. కాబట్టి మీరు ఇక్కడ పెద్ద మనుషులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు 10 సంవత్సరాలలో 11,000 12,000 లక్షల కోట్లు తీసుకొచ్చారు కదా. మీరు వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 9 నెలలు అవుతుంది, మీరు పోయి 2 నెలలు అవుతుంది సార్. కనీసం మేము సంవత్సరానికి 100 కోట్లు ఇచ్చాము, 1000 కోట్లు ఇచ్చాము. కనీసం 9 నెలల్లో మీరు ఒక 500 కోట్లన్నా తీసుకొచ్చి మా బాన్సువాడని ఇంకా అభివృద్ధిప్రాయంగా చేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
Right, thanks అండి.